Welcome to Studio4NEWS. జాతి ఐక్యతకు పునాదులు వేసిన గొప్ప నాయకులు సర్దార్ వల్లభాయ్ పటేల్ అని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని స్థానిక బాపట్ల పట్టణంలో రాష్ట్రీయ ఏక్తా దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా సర్దార్ వల్లభాయ్ పటేల్ చిత్రపటానికి జిల్లా కలెక్టర్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. సంస్థానాలపై సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుని ఉక్కు మనిషిగా సైనిక చర్యలతో జాతి ఐక్యతకు బాటలు వేశారని తెలిపారు. ఆయన చూపిన ఐక్యతా మార్గంలో భారత్ నడుస్తూ ప్రపంచ దేశాల సరసన 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఏర్పడిందని అభివర్ణించారు. జాతి నాయకుల పోరాటాలు, ఉద్యమాల కృషితో దేశం పురోభివృద్ధితో పయనిస్తుందన్నారు. జాతి మొత్తం ఐక్యతతో మెలగాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల ఆర్డీఓ పి గ్లోరియా, వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
నా వంతు సహకారం అందించాలని కూడా నేను నిశ్చయించుకున్నాను.
వచ్చేసిన జిల్లా కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ శ్రీ జి వెంకట. జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్, జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్, జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్. జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్. శ్రీ గౌరవనీయులు జిల్లా కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ శ్రీ స్లోగన్స్. ఐక్యతలు, ఐక్యతలు, ఐక్యతలు.
నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మనం ఎందుకు ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము అనే విషయం మీ అందరికీ తెలియాలంటే, మన దేశం ఏదైతే దాస్య శృంఖలాలలో బ్రిటిష్ వారి పరాయి పాలన కింద మగ్గుతూ మన దేశం ఒక సంక్షోభంలో ఉన్నప్పుడు, మనందరం ఒక బానిసలుగా ఉన్న సమయంలో ఎంతో మంది స్వాతంత్ర ఉద్యమకారులు, మన పూర్వీకులు, పెద్దలు మహాత్మా గాంధీజీ మొదలుకొని సర్దార్ వల్లభాయ్ పటేల్ వరకు మరి ఎంతో మంది భగత్ సింగ్ లాంటి ఉద్యమకారులు అందరూ ఉద్యమించినప్పుడు ఆ రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని కూకటి వేళ్లతో కూలదోయడం అనేది జరిగింది. అలా చేసినటువంటి క్రమంలో కూడా తిరిగి మన భారత ప్రభుత్వం స్థాపించిన తర్వాత 500కు పైగా సంస్థానాలు బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళకి స్వతంత్రం ఇచ్చి వెళ్ళడం జరిగింది. మన భారత తొలి ఉప ప్రధానమంత్రి, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ రోజు ఉన్నటువంటి హోంమంత్రిగా తన బాధ్యతని నిర్వర్తిస్తూ ఈ 500కు పైగా ఉన్నటువంటి సంస్థానాలు అన్నిటితో కూడా ఆయన చర్చించి వాళ్ళని నయాన భయాన సామ దాన భేద దండోపాయాలతో వాళ్ళందరినీ కూడా భారతదేశంలో విలీనం చేయడం జరిగింది. అయితే అలా విలీనం చేసిన తర్వాత కూడా హైదరాబాద్ సంస్థానం, జునాగఢ్ సంస్థానం, జమ్మూ కాశ్మీర్ సంస్థానం ఈ మూడు ధిక్కారం చేయడం జరిగింది. ఆ ధిక్కారాన్ని కూడా ఆ రోజు ఉన్నటువంటి మన భారత ప్రభుత్వం, ఆయన ఉప ప్రధానిగా ఉన్నటువంటి ఆయన నాయకత్వంలో, జవహర్లాల్ నెహ్రూ గారి నాయకత్వంలో వాటన్నిటి మీద కూడా సైనిక చర్యలు చేసి మనము వాటిని అణిచివేసి వాటిని భారతదేశంలో విలీనం చేయడం అనేది జరిగింది. ఈ రోజు మనందరం భారత జాతీయ జెండా కింద సుఖ శాంతులతో అభివృద్ధి సాధిస్తూ ప్రపంచంలోనే ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించి మనం ఇంతటి పీస్ఫుల్ మేనర్ లో సుఖంతో శాంతితో జీవిస్తున్నామంటే గత 75 సంవత్సరాలుగా మన పూర్వీకులు, మన పెద్దలు, ఆ గొప్ప మనుషులు చేసినటువంటి కృషి, త్యాగం, వాళ్ళ యొక్క దక్షత, వాటి మీద ఆధారపడి ఈ రోజు మనం సుఖశాంతులతో భారత జాతీయ జెండా కింద స్వతంత్రంగా గాలి పీలుస్తూ మనగలుగుతూ ఉన్నాం, అభివృద్ధి సాధిస్తూ ఉన్నాం. అనేక సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మనం చేసుకుంటూ ఉన్నాం. మన భారత తొలి ప్రధాని గారు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జయంతి ఉత్సవాన్ని సందర్భం చేసుకొని మనం ఈ రోజు ఈ కార్యక్రమం అంతా కూడా చేస్తూ ఉన్నాం. వాస్తవానికి వారి జయంతి రేపు అయినప్పటికీ రేపు మరి పండుగ రోజున పిల్లల్ని గాని ఆఫీసర్లను గాని డిస్టర్బ్ చేయకూడదు అనే ఉద్దేశంతో ఒక రోజు ముందుగానే మనం ఈ ర్యాలీని మరియు వారి నివాళులు అర్పించడం అన్ని కూడా మనం ఇక్కడ చేసుకుంటూ ఉన్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి పిల్లలందరికీ, విద్యార్థిని విద్యార్థులకు, ఎన్సిసి క్యాడెట్స్ కు, జిల్లా అధికారులకు, బాపట్ల పట్టణ ప్రజలకి, డిఎస్డిఓ గారికి, డిఆర్ఓ గారికి మరియు మీడియా, పోలీస్ అందరికీ కూడా నా తరపు నుంచి, జిల్లా యంత్రాంగం తరపు నుంచి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. Thank you.